Hi friends, welcome back to our channel. మనం ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ అమ్మవారి చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ఎల్లమ్మ అమ్మవారు ఎవరు? ఎల్లమ్మ అమ్మవారు శక్తి స్వరూపిణి, మహాదేవి యొక్క అంశం. ఈ అమ్మవారు భక్తుల కష్టం తీర్చి రోగాలు, దోషాలు, కుటుంబ సమస్యలు తొలగించి రక్షిస్తారు. అసలు ఎల్లమ్మ అమ్మవారి పుట్టుక ఏమిటి? ఒకప్పుడు త్రేతాయుగంలో ఎల్లమ్మ అమ్మవారు పరశురాముని తల్లి అయిన రేణుకాదేవి అవతారంలో ఎల్లమ్మగా పూజలందుకున్నారు. రేణుకాదేవి శివుని అత్యంత భక్తురాలు. ఆమె తపస్సు అంత ఘోరంగా ఉండేది. ఆమె శరీరం నుండి వెలువడే తేజస్సు ప్రపంచాన్ని కమ్మేసేది. తన భర్త అయిన జమదగ్ని మహర్షి కోపం వల్ల శాపగ్రస్తురాలై అడవుల్లో భారీ తపస్సు చేసింది. ఆమె తపస్సు చేస్తున్న స్థలాలు కాలక్రమేణా శక్తి స్థలాలుగా మారాయి. వాటిల్లో ఒకటే బల్కంపేట ప్రాంతం. తరువాత భక్తుల పాపాలను భరించేందుకు, వారిని కష్టాల నుండి రక్షించేందుకు ఎల్లమ్మ రూపంలో అవతరించారు. బల్కంపేట ఎల్లమ్మ గారి ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారి విగ్రహం నేల కింద నుంచే కనిపిస్తుంది. ఇది అత్యంత విశేషం. ఎల్లమ్మ అమ్మవారు మహిళల కష్టాలు, శరీర సంబంధిత రోగాలు, దృష్టి దోషాలు తొలగిస్తారు. అసలు పోచమ్మ దేవత ఎవరు? పోచమ్మ అమ్మవారు గ్రామ దేవత. గ్రామాన్ని కష్టాలు, వ్యాధులు, శత్రువుల నుంచి రక్షించే రక్షణ శక్తి. పోచమ్మ అమ్మవారి పుట్టుక పురాణం ఏమిటంటే, చాలా కాలం తరువాత త్రేతాయుగంలో భూమిపై దుష్ట శక్తులు, రాక్షసులు బాగా పెరిగిపోయారు. ప్రజలు బాధల నుండి, వ్యాధుల నుండి బయటపడలేక దేవతలను ప్రార్థించారు. ఆ సమయంలో పార్వతీదేవి ప్రజల రక్షణ కోసం ఒక శక్తిని సృష్టించింది. ఈ శక్తి నెమ్మదిగా దేవీ రూపం దాల్చింది. ఆ దేవియే పోచమ్మ అమ్మవారు. ఆమె చేతిలో ఉన్న త్రిశూలం ధర్మానికి సంకేతం. పోచమ్మ అమ్మవారిని పూజిస్తే నాగదోషం, పాపదోషం, ఆర్థిక సమస్యలు తొలగుతాయి. అసలు ఎల్లమ్మ పోచమ్మను కలిపి ఎందుకు పూజిస్తారు? ఈ ఇద్దరు శక్తిమూర్తులు కావడంతో గ్రామాల్లో వీరిని కలిపి పూజిస్తే కుటుంబ శాంతి, రక్షణ, అభివృద్ధి వస్తుందని నమ్ముతారు. అలా పూజించడం బల్కంపేటలో శతాబ్దాలుగా జరుగుతుంది. ఈ ఆలయాన్ని 700 సంవత్సరాల కాలం నాటి ఆలయం. హైదరాబాద్ ఏర్పడక ముందే అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు.
ఇప్పుడున్న బల్కంపేట ప్రాంతం పంట పొలాలతో నిండి ఉండేది. ఒక రైతు తన పొలంలో నీటి కోసం బావిని తీస్తూ ఉండగా అమ్మవారి ఆకారంలో ఉన్న ఒక విగ్రహం బయటపడింది. దాన్ని తొలగించేందుకు ప్రయత్నం చేయగా సాధ్యం కాలేదు. ఊర్లోకి వెళ్ళి జనాలను తీసుకొని వచ్చి ఆ విగ్రహాన్ని తీసేందుకు ప్రయత్నం చేశాడు. కొంచెం కూడా విగ్రహాన్ని పక్కకు జరపలేకపోయారు. అక్కడకు శివశక్తులు వచ్చి ఆ విగ్రహాన్ని రేణుకా ఎల్లమ్మ తల్లిగా భావించారు. ఆ విగ్రహాన్ని బావిలో ఉంచి పూజలు చేశారు. అమ్మవారు బావిలో వెలిశారని తెలుసుకొని చుట్టుప్రక్కల గ్రామాల వారు తరలివచ్చారు. గ్రామస్తులందరూ కలిసి అక్కడ ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుప్రక్కల గ్రామాలకి విస్తరించాయి. రాజా శివరాజ్ బహదూర్ పరిపాలనా కాలంలో బెహ్లూన్ ఖాన్ గూడ అని పిలువబడే ఈ ప్రాంతం తరువాత కాలంలో బల్కంపేటగా మారింది. బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలయ్యింది. 1919 సంవత్సరంలో దేవాలయం నిర్మాణం జరిగింది. అమ్మవారి శిరస్సుపై వెనుక నుంచి జలధార నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం తీర్థంగా స్వీకరిస్తారు. అలా స్వీకరిస్తే అనేక రకాల వ్యాధులు దూరమవుతాయి. ఆదివారం, మంగళవారాలలో వేల మంది పైగా భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారికి ఆ రెండు రోజులు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. ఆషాఢమాసంలో బోనాలు, మంగళవారం అమ్మవారి కళ్యాణం కూడా జరుగుతుంది. ఎల్లమ్మ దేవతతో పాటు ఆలయానికి దక్షిణ భాగంలో పోచమ్మ తల్లిని క్షేత్రపాలకురాలిగా ప్రతిష్ఠించారు. ఇద్దరిని అక్కా చెల్లెళ్ళు అని కూడా అంటారు. ఈ ఇద్దరిని దర్శించుకుంటే సర్వ రోగాలు, సంతాన సమస్యలు తొలగుతాయి. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.